నమస్తే అండి, నా పేరు రంగారెడ్డి. నేను తెలంగాణ స్టేట్ గ్రౌండ్ వాటర్ డిపార్ట్మెంట్లో రీసెర్చ్ జియాలజిస్ట్ అండి. చూడండి, ఇక్కడ కనపడుతున్న ఈ బోరు మహబూబ్ నగర్ జిల్లా కౌకుంట్ల మండలం వెంకటగిరి అనే గ్రామంలో పురందర్ రెడ్డి అనే రైతుకు సర్వే చేసిన ల్యాండ్ అండి. ఈ పొలం 3 ఎకరాల పొలం అండి. ఈ 3 ఎకరాల పొలంలో గతంలో ఈ రైతు 3 బోర్లు వేశారండి. 3 బోర్లకు 3 బోర్లు కంప్లీట్ ఫెయిల్ అయ్యాయండి. తర్వాత మమ్మల్ని సంప్రదించడం జరిగింది. ఈ పొలంలో మేము ఇచ్చిన పాయింట్ దాదాపు ఇంచున్నర నుంచి 2 ఇంచుల దాకా నీళ్లు పడ్డాయండి. సో ఈ పొలం మొత్తం కూడా నల్ల ఈనకు సంబంధించిన రాయండి. అంటే దాన్ని డోల్రైట్ డైక్ రిడ్జ్ మీద ఉంది. ఈ నల్ల ఈన ఉండడం కారణంగా ఏంటంటే గతంలో తను సర్వే లేకుండా వేయడం వల్ల బోర్డు ఫెయిల్ అయ్యండి. సహజంగా ఈ నల్ల ఈన ఎక్కడన్నా కానీ మీ పొలంలో పాస్ అయిందంటే ఆ పొలంలో కేవలం 150 ఫీట్ల వరకే నీళ్లు రావడానికి అవకాశాలు ఉంటాయండి. కారణం ఏంటంటే భూమి ఏర్పడి 450 కోట్ల సంవత్సరాలు అయిందండి. ఈ 450 కోట్ల సంవత్సరాలుగా మనకు ఈ శిథిలీకరణ ప్రక్రియ అనేది గాలికి, ఎండకు, వానకు, చలికి కేవలం నల్ల ఈనె లోపల ఉండే ఇనుపధాతువు కారణంగా ఎక్కువ లోతు వరకు కూడా ఫ్రాక్చర్స్ డెవలప్ కాని కారణంగా 150 ఫీట్ల వరకు మాత్రమే వర్షపు నీళ్ళు అనేది లోపలికి ఇంకడానికి అవకాశం ఉంటుంది. దాని తర్వాత కంప్లీట్ మనకు పరుపు బండ మాదిరి గట్టిగా ఉంటుందండి. కాబట్టి రైతులారా, ఎక్కడన్నా కానీ మీ పొలంలో నల్ల ఈనెలు కనపడితే అక్కడ మీరు సర్వే లేకుండా సొంతంగా వేసుకునే పరిస్థితిలో కేవలం 150 ఫీట్ల వరకు మాత్రమే నీళ్ళు వస్తే లోతుకేయండి, లేకుంటే వేయొద్దండి. సో ఇలాంటి విషయాలన్నీ కూడా మీరు జియాలజిస్ట్ని సంప్రదించినప్పుడు ఎలాంటి ఇబ్బంది లేకుండా అక్కడ ఎంత లోతు వేస్తే నీళ్ళు పడతాయి అనేది, ఎంత లోతు వరకు ఫ్రాక్చర్స్ ఉన్నాయనేది చెప్తాం. కాబట్టి మీకు వీలైనంత వరకు న్యాయం జరిగే అవకాశాలు ఉంటాయండి. Thank you.